తెలుగు అమ్మాయిలు హీరోయిన్గా ఆఫర్లు దక్కించుకోవడం కష్టం అనుకుంటున్న సమయంలో బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్లోనూ సినిమాలు చేసి నటిగా తనను తాను నిరూపించుకున్న ముద్దుగుమ్మ శోభిత ధూళిపాల. మోడల్గా కెరీర్ ప్రారంభించిన శోభిత కోల్గేట్, రిలయన్స్ ట్రెండ్స్, గోద్రేజ్ వంటి బ్రాండ్లకు మోడల్గా వ్యవహరించింది. ఇండియాస్ బెస్ట్ సినీ స్టార్స్కి కోజ్ అనే రియాలిటీ షోలో వైల్డ్ కార్డ్ పెర్ఫార్మర్గా కూడా పాల్గొంది. ఇప్పటికే బహుభాషా చిత్రాల్లో నటిస్తూ బిజీగా ఉన్న ఈ ముద్దుగుమ్మ ఈ మధ్య జనాలను పరేషాన్ చేసిందంటున్నారు కొందరు. ఇక వివరాల్లోకి వెళ్తే, శోభిత ధూళిపాల రెండు వేల పదమూడులో మిస్ ఇండియా పోటీల్లో పాల్గొని మిస్ ఇండియా ఎర్త్ రెండు వేల పదమూడు టైటిల్ను గెలుచుకుంది. ఆ తర్వాత సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా మారింది. రామన్ రాఘవ్ టూ పాయింట్ ఓతో తన అరంగేట్రం చేసింది. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో నటిస్తూ తనకు ప్రత్యేక గుర్తింపు దక్కించుకుంది. ఇదే సమయంలో హీరో నాగచైతన్యతో ప్రేమాయణం సాగించి మరింత వార్తల్లో నిలిచింది. ముఖ్యంగా నాగచైతన్య వల్లే శోభిత ధూళిపాల లైమ్ లైట్లోకి వచ్చింది. సమంతతో విడాకులు తీసుకున్న తర్వాత నాగచైతన్య తెలుగు హీరోయిన్ శోభిత ధూళిపాలతో రిలేషన్ మెయింటైన్ చేశాడు. ఈ క్రమంలోనే డిసెంబర్ నాలుగో తేదీన అతి కొద్ది మంది సమక్షంలోనే వీరి వివాహం జరిగింది. పెళ్లి తర్వాత తన సినిమాలతో బిజీ అయిపోయింది శోభిత. పెళ్లి అనంతరం అటు నాగచైతన్య తిరిగి తన సినిమాలతో బిజీ అయిపోగా ఇటు శోభిత సైతం సినిమా షూటింగ్లో పాల్గొంటుంది. పెళ్లి తర్వాత ఇద్దరూ తమ తమ సినిమాలతో బిజీగా మారారు. వీరిద్దరూ తమ హనీమూన్ పీరియడ్ను సైతం పూర్తి చేసుకున్నారు. ఇటీవలే వోగ్ మ్యాగజైన్ కోసం పోజులిచ్చారు. ఇక సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే శోభిత తాజాగా తన లేటెస్ట్ ఫోటోషూట్ను షేర్ చేసింది. వోగ్ మ్యాగజైన్ కోసం ట్రెడిషనల్ వేర్లో దర్శనమిచ్చి అందరినీ ఫిదా చేసింది శోభిత ధూళిపాల. అందులో ఆమె కుంభకోణంలోని రామస్వామి టెంపుల్ను దర్శించుకున్నట్లు తెలుస్తుంది. ఇక వాటికి మెగ్నిఫిసెన్స్ అనే క్యాప్షన్ కూడా జత చేసింది. ఈ ఫోటోలపై నెటిజన్లు తమదైన శైలిలో రియాక్ట్ అవుతున్నారు. పెళ్లి తర్వాత శోభిత అందం మరింత పెరిగిందని కొందరు కమెంట్స్ చేస్తుంటే, పెళ్లి తర్వాత శోభిత పూర్తిగా మారిపోయిందని మరికొందరు కమెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం శోభిత ధూళిపాల ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి.